ఒరేయ్, నువ్వు కూడా ఓ చెయ్యేసావంటే తెల్లారేసరికి పని అయిపోతుంది కదా. ఆ రేడియో అయినా నాకు ఇచ్చేసి పోరా. నువ్వు మీ అమ్మలాగా నీళ్ళలో పడి చస్తావురా.
అందరూ సాజన్ ఇంటికి వచ్చేంత వరకు వెయిట్ చేయొచ్చు కదా. లోపలికి రండి, కొంచెం కాఫీ ఇస్తాను. రండి రండి.
రండి రండి.
ఏ బిన్సీ, లోపలికి వస్తున్నావా?
వస్తున్నాను కదా. ఎవరు? ఏం చేస్తున్నావో అర్థం అవుతుందా?
అదే నేను అడుగుదామని వచ్చాను. అసలు ఏం చేస్తున్నావు నువ్వు? నీకు ఎంగేజ్మెంట్ అయిందని విన్నాను, నిజమేనా?
అవును నిజమే. ఏంటంట?
ఎవడా ఎదవా?
ఎవడైతే నీకెందుకు, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
ఓహో, అంటే ఇంతకాలం నేను ఒక బీపీ గానా? నేనేం తప్పు చేశానో చెప్పు, వదిలేస్తాను. అది మాత్రమే చెప్పు చాలు.
పిచ్చోళ్ళ బిహేవ్ చేయకు, నాన్న వచ్చే టైం అయింది.
రాని, మీ నాన్న ఏం పీకుతాడో చూస్తా.
అయ్యో
ఏంటి కదా అందరు ఇక్కడే ఉన్నారు? ఇతనెవరో తెలుసా? అనీష్, నా కాబోయే అల్లుడు.
ఏంటా అనీషా? ఆ మబ్బుగాన్ని పెళ్లి చేసుకుంటావు నువ్వు? నాకంటే వాడు ఏ యాంగిల్లో బెటర్ చెప్పు.
చూడు, మర్యాదగా పక్కకు జరుగు, లేదంటే అరుస్తాను.
నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినా పర్వాలేదు.
చిన్నగా మాట్లాడు.
నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినా పర్వాలేదు. నువ్వు కాకపోతే నాకు 1000 మంది దొరుకుతారు.
ఆ 1000 మందిలో ఎవరో ఒక దాన్ని చేసుకుని తగలాడు. నన్ను వదిలిపెట్టే.
రాని చూద్దాం. Okay okay.
Binsi, Binsi,
అయ్యో
అయ్యో,
తలుపులు వేసుకుని ఏం చేస్తుంది?
పడుకుందేమో.
అప్పుడే పడుకోవడం ఏంటి? బిన్సీ, అప్పటి నుంచి తలుపు కొడుతుంటే వినపడలేదా?
నేను ప్రేయర్ చేసుకుంటున్నాను.
ప్రేరా?
మా అమ్మాయి విచిత్రమైన రిలీజియస్లే, ఎప్పుడు ప్రేయర్ చేస్తుందో ఎవరికీ తెలీదు.
ఓహో,
రోజులో కనీసం 5-6 సార్లు చేస్తుంది ప్రేయర్.
నిజమా?
అదే మీకు ఇవన్నీ తెలిసి ఉండాలి కదా, అందుకే చెప్తున్నా. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను శాంటా క్లాస్తో మాట చెప్పొస్తాను.
సరే, క్యారియర్. బిన్సీ డైలీ నా కోసం కూడా ప్రేయర్ చేస్తావా? ఓ, అయితే మనం కలిసి ప్రేయర్ చేసుకుందాం. నీతో ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవాలి మన ఫ్యూచర్ గురించి.
దోమ దోమ. మనం అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా?
షూర్, నీ ఇష్టం బిన్సీ, లేడీస్ ఫస్ట్.
పర్లేదు, మీరు పదండి.
అలాగలాగే.
తొందరగా పోరా.
ఎరా, ఏం జరిగింది?
ఆ లారీ డ్రైవర్ సతీష్ గారితో మన దాస్ చెల్లు లేచిపోయిందంట. దానికి పాపం వాడు చాలా బాధపడుతున్నాడు రా.
అయ్యో,
కడుపుతో ఉందని కూడా అంటున్నారు.
అవునా?
అదేంట్రా ఇది ఎలా జరిగింది?
అంతేలే.
పద్ధతి కలితే అన్నారు మరి.
జేసన్, నాకు మాటిస్తావా?
ఏం మాట?
ఎప్పటికీ నన్ను వదిలిపెట్టనని మాటివ్వు.
నేను చచ్చిన మాట తప్పను.
అయ్యో,
చస్తే మాట తప్పను, ఎప్పటికీ అలా జరగదు.
పిచ్చనిషు, తిక్కన కొడక, తిక్కన కొడక. ఇంతకాలం నన్ను వాడింది, ఇప్పుడు నిన్ను, తర్వాత ఊరందరినీ వాడేస్తుంది. నీకంటే డబ్బున్నోడు దొరకాలి, వాడితో వెళ్ళిపోద్ది.
ఈ రోజు వీడి సంగతి అటో ఇటో తేల్చేస్తాను.
ఏమన్నావు నువ్వు? నీ రేంజ్కి తగ్గ డబ్బులు నా దగ్గర లేవా? నేను సంపాదిస్తాను చూడు. ఈ ఊళ్ళో అందరికంటే ఎక్కువ సంపాదించకపోతే నా పేరు జేసనే కాదు. నువ్వు నీ పనికి వాళ్ళు నేనంటే లెక్కలేనప్పుడు నాకెందుకో? ఏదో ఒక రోజు చేతులు కట్టుకొని నువ్వే వస్తావు. రాసి పెట్టుకో.
మా ఇంటికి వచ్చి ఏంట్రా అంటున్నావు? ఇప్పుడు చెప్పరా వచ్చి.
రే పనికి పోలీసు, నువ్వు గన్ను తీస్తే భయపడిపోతాను అనుకున్నావా? నీకేం జరగకుండా ఉండాలంటే ఈ జేసన్ చావాలి. ఈ జేసన్ చావాల్సిందే.
అయ్యో, ఏమైంది? ఎవరైనా త్వరగా
మీరు కాల్చారా?
నేనెలా ఫైట్ చేస్తానే? ఇందులో అసలు బుల్లెట్లే లేవు, ఇది ఖాళీ. సినిమా చూసినట్టు చూడటం ఆపేసి వాడిని ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
పట్టుకోండి, పట్టుకోండి, లేపండి. చూసి చూసి నెమ్మదిగా జాగ్రత్తగా ఎక్కించండి. అయ్యో, నువ్వు పక్కకెళ్ళు, జరగ జరగండి. అందరు జరగండి రా, వెళ్దామా? రే, మీరు అంతా పరిగెత్తుకుంటున్నా ఆటో వెనకాల వచ్చేసేయండి రా, తప్పుకోండి.
నీలాల నింగి నుండి జారి మెరుపు తీగ నిటారుగొచ్చి గుచ్చుకుంది బాగా. మనోడు తట్టుకునే గట్టి పిండమేగా చూద్దాం.
ఆ బ్రేక్ మీద కాలు పెట్టి ఇప్పుడే వచ్చేస్తా.
ఎలాంటి దానికైనా ఎదురు పెట్టేతాడు, తప్పిపోయి నేల మీద
స్వరణ, తెలిసిందా? జైసన్ని మెరుపు కొట్టింది. మీరంతా అరవకండి, ఇప్పుడే వాడిని మెరుపు కొట్టింది. తొందరగా హాస్పిటల్కి వచ్చేసండి, ప్రాణాలకే ప్రమాదం లేదులే.
కళ్ళు తెరుస్తాడు, కాటికెళతాడు, కడకు ఏమవును
అయ్యో నా చేసా, అయ్యో ఎంత పని చేసావురా, నన్ను వదిలి జీసస్ దగ్గరికి వెళ్ళిపోయావా?
నువ్వు ముందా కాస్త ఏడు బాపుతావా?
అయ్యో నువ్వు రా నాన్న తొందరగా.
కాలానికే తెలుసు. ప్రాణమే పోవడం, ప్రేమ కట్టేయడం, గోడ కట్టేయడం కష్టం కాదసలు.
దిగండి, మీరు జైసన్ని దించండి, నేను వెళ్ళి డాక్టర్తో మాట్లాడతాను. డాక్టర్, డాక్టర్
ఆగండి ఆగండి, అక్కడే ఆగండి, లోపలికి వెళ్ళకూడదు. ఇక్కడ పాటల గీట్ల పాడటానికి వీలేదు, ఇది హాస్పిటల్.
సోదరా, మేము ఇక్కడికి పాటలు పాడడానికి రాలేదు. మా జైసన్ని మెరుపు కొట్టింది. తొందరగా వెళ్ళి స్ట్రెచ్చర్ తీసురా. పోయి స్ట్రెచ్చర్ తీసురా, త్వరగా వెళ్ళవయ్యా.
నీలాల నింగి నుండి జారి మెరుపు తీగ నిటారుకొచ్చి గుచ్చుకుంది బాగా.
జైసన్, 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 ఏం లేదురా జైసన్, నీకేం కాలేదురా.
మనోడు తట్టుకునే గట్టి పెండమేగా చూద్దాం.
ఏం చూస్తున్నారు? త్వరగా నెట్టండి అయ్యా.
ఎలాంటి దానికైనా ఎదురు
డాక్టర్ గారు, డాక్టర్ గారు, కొత్త పేషెంట్ వచ్చాడు హాస్పిటల్ కి. ఏదో మెరుపు కొట్టిందంట.
నిజమా? పద.
రండి.
అయ్యా, నా స్టెథోస్కోప్. షాక్ కొట్టి ఇంటర్నల్ ఆర్గన్స్ అన్ని వాచిపోయినాయి. ఆపరేషన్ కి సిద్ధం చేయండి.
సార్, ఇది కడుపు కాదు, దిండు.
నిజమా? ఓరని దుంపదేగ. అయితే సిపిఆర్ చేద్దాం.
జేసన్ ఎక్కడ ఉంటాడు?
జేసన్కి ఎలా ఉంది?
జేసన్కి ఏమైంది? కాలేదులే, కంగారు పడకు. అక్కడ ఉన్నాడు.
రండి.
జేసన్కి ఏమైంది చెప్పండి.
లేరా లేరా.